శ్రీమాత్రే నమః. నమస్కారం. ఈరోజు మన కార్యక్రమంలో శ్రీ లలితా సహస్రనామంలోని ఒక నామమైన మూలాధారైక నిలయ అనే నామం యొక్క అర్థము, దాంట్లో దాగి ఉన్న నిగూఢార్థము కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మూలాధారైక నిలయాయై నమః అని చెప్పాలి. ఇది మన శరీరంలోని మొదటి ప్రాథమిక చక్రం. ఇతర చక్రాలకి, మన శరీరంలో 7 చక్రాలు ఉంటాయని తెలుసు కదా, ఆ ఇతర చక్రాలకి ఈ మూలాధార చక్రం మద్దతు అందిస్తుంది. మూలాధార అంటే మూలాధార చక్రమే ఏక అంటే ముఖ్యమైన, నిలయ నివాసముగా కలది. మూలాధారైక నిలయ అంటే అర్థం అది. మన శరీరంలోని వెన్నెముక కింద కొస వరకు ఉండే చక్రాన్ని మూలాధారం అని అంటారు. మూల అంటే వేరు, రూట్. ఆధార అంటే బేస్, పునాది. మూలాధార చక్రానికి మూలకం భూమి. ధరణి అంటే తల్లి కదండి. శిరస్సు నుండి పాదాల వరకు 27 నక్షత్రాలని కూడా వ్యాసం చేస్తే వెన్నుముక కింద కొసవద్దకు మూలా నక్షత్రం వస్తుంది. అందుకే మూలాధార చక్రం అని అంటారు. మనం కూర్చున్నప్పుడు భౌతికమైన బలానికి ఈ మూలాధార చక్రమే ఆధారం. అందుకే దీన్ని బేస్ సెంటర్ లేదా రూట్ సెంటర్ అని కూడా అంటారు. అమ్మవారి పుట్టినిల్లు మూలాధారమే. ఇది పురుషులలో పెరీనియం లోపల కానీ లేదంటే పైన కానీ, స్త్రీలలో గర్భాశయ వెనక భాగంలో ఉంటుంది. ముఖ్యంగా ఇది పురుషులలో టెస్టోస్టిరాన్తో, స్త్రీలలో ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్టరాన్తో ముడిపడి ఉంటుంది. తల్లి గర్భంలో జీవికి పునాది మూలాధారం వద్దే జరుగుతుంది.
ఇంటికి పునాది ఎట్లాగో మనం కొత్త ఇల్లు కట్టుకుంటున్నప్పుడు పునాది వేసుకుంటాం కదా, అట్లా ఇంటికి పునాది ఎట్లాగో మనకి ఈ మూలాధారం అట్లా అన్నమాట. ఈ మూలాధారాన్నే కులకుండం అని అంటారు. ఈ మూలాధారాన్ని కులకుండం అని అంటారు. కుండలిని శక్తి అనే అమ్మవారు ఇక్కడ 3.5 చుట్లు చుట్టుకుని నిద్రిస్తూ ఉంటుంది అని శంకరాచార్యుల వారు, ఆది శంకరాచార్యుల వారు సౌందర్య లహరిలో స్వపిశుకుల కుండే కుహరిణి అని చెప్పారు. అంటే ఈ చక్రం అమ్మవారికి నివాస స్థానంగా, ప్రారంభ బిందువుగా కూడా భావిస్తారు. మీరు చూసే ఉంటారు, చాలామంది స్త్రీలు సామూహికంగా లలితా సహస్రనామ పారాయణం కానివ్వండి, సౌందర్య లహరి పారాయణం కానివ్వండి, సౌందర్య లహరి స్తోత్రాలు నేర్చుకోవటం కానివ్వండి, సామూహికంగా కూడా చేస్తూ ఉంటారు. మీకు ఒక విషయం తెలుసా అండి? ఎక్కడైతే రామనామం జపించబడుతుందో అక్కడ హనుమ సంచరిస్తాడు, ఇక్కడికి హనుమ వస్తాడు అన్నట్లు ఈ సౌందర్య లహరి ఎక్కడైతే పారాయణ చేస్తూ ఉంటారో ఆ శబ్దం వినపడేంత, ఆ శబ్దం ఎంత మటుకైతే వినపడుతుందో ఆ పరిసరాలలో ఆది శంకరాచార్యులు సంచరిస్తారు. ఇంకొక విషయం తెలుసా అండి? ఈ నేను చెప్పిన ఈ శ్లోకం సౌందర్య లహరిలో 10వ శ్లోకం. దీని వలన స్త్రీలకి ఋతుక్రమం అంటే పీరియడ్స్, మెన్సెస్ పీరియడ్ సక్రమంగా అవుతాయి అన్నమాట. అలాగే స్తనాలు పుష్టిగా ఉంటాయి. ఎందుకో తెలుసా అండి? Kundalini is god of bones and as well as feminine energy. అమ్మవారి కృప, దయ ఎలా ఉంటుందో ఒక చిన్న సంఘటన తెలియజేస్తాను. మీలో చాలామంది ఈ మహానుభావుడి పేరు విని ఉండొచ్చు. శ్రీ తాడేపల్లి రాఘవ నారాయణ శాస్త్రి గారు గోరంట్ల, గుంటూరులో ఉన్న గోరంట్లలో ఉండేవారు అనమాట. ఈయన 1896లో జన్మించారు. ఈయననే చందోలు శాస్త్రి అని కూడా అంటారనమాట. ఈయన బాల లలితాంబకి పరమ భక్తులు, పరమ నిష్ఠాగరిష్ఠులు. ఈ బాల త్రిపుర సుందరి 5 ఏళ్ల బాలికగా వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ తిరుగాడుతూ ఉండేదిటండి.
ఎప్పుడైనా తలుపు వేసుండి ఎవరైనా వచ్చి తలుపు కొడితే కూడా ఒక్కొక్కసారి ఈ బాలికే తలుపు తీసేదిట. వచ్చిన వాళ్ళు అదేంటండి శాస్త్రి గారు, మీకు ఇంట్లో ఎవరు చిన్నపిల్లలు లేరు కదా, ఎవరి అమ్మాయి అని చెప్పి అడిగి ఆశ్చర్యపోయేవారు. ఒకరోజు శాస్త్రి గారి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు గాజులు అమ్మే అతను వస్తే వాళ్ళందరూ ఒక నలుగురు గాజులు వేయించుకున్నారు. వేయించుకున్న తర్వాత శాస్త్రి గారు ఆ గాజులు అతనికి డబ్బులు ఇద్దామని వస్తే అతను నలుగురు కాదండి, ఐదుగురు వేయించుకున్నారు గాజులు, కాబట్టి ఐదుగురికి ఆ గాజులకి డబ్బులు ఇయ్యాలి అని చెప్పి అడిగాడు. ఐదో వాళ్ళు ఎవరు లేరే మా ఇంట్లో, ఐదో వాళ్ళు ఎవరు వేయించుకున్నారు అని అంటే ఎవరో ఒకళ్ళు 5 ఏళ్ల పాప గాజులు వేయించుకుందండి అని చెప్పి ఆ గాజులు అతను చెప్పాడు. అతనికి డబ్బులు ఇచ్చి పంపి లోపలికి వెళ్ళి చూస్తే అమ్మవారి ఫోటో దగ్గర గాజుల దండ కనపడింది. ఇది అమ్మవారి కృప కాదా అండి? మరి ఆయన మీద అమ్మవారు చూపించిన అపారమైన కరుణ వాత్సల్యానికి ఇది మచ్చు తునక తార్కాణం. ఈ శ్రీ విద్య ఉపాసన కఠినం కావచ్చు, శ్రీ లలితా సహస్రనామ పారాయణం కొంచెం కష్టం కావచ్చు. లలితా సహస్రనామ పారాయణం చదవటం కానీ వినటం కానీ తేలికే. కాబట్టి అది విని అందరూ కూడా సుఖ సంతోషంగా ఉండాలి అని కోరుకుంటూ మరొక కొత్త అంశంతో తదుపరి కార్యక్రమంలో మళ్ళీ మనం కలుసుకుందాము. సెలవు. స్వస్తి.